హాయ్ అండి, welcome to Tamil Durga shorts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు మీ విలువైన సమయాన్ని నా వీడియో చూడడానికి టైం కేటాయిస్తున్నందుకు అందరికీ చాలా చాలా thank you. ఇంక ఇక్కడైతే ఇది మధ్యాహ్నం వీడియో తీసానమాట. అంటే morning నుంచి పెట్టడానికి అవ్వలేదు, అందువల్ల మధ్యాహ్నం అయితే రికార్డ్ చేసి పెట్టాను. ఇంక ఇప్పుడైతే వేరుశనగకాయలు మా అత్తయ్య పైన ఆరబెట్టి వెళ్ళారనమాట పొలానికి, నన్ను తీయమని చెప్పి.
నీ మొహం కనబడేలా.
కానీ అవి ఇంకా ఆరలేదు, తడిగానే ఉన్నాయని చెప్పి అలా కలుపుతున్నాను. మాకైతే మా పొలంలోనే పండించేవారు, ఈసారి అయితే వేయలేదన్నమాట.
ఇంకా ఆ పొలంలో అయితే మేము ఈ సంవత్సరం అయితే వేయలేదనమాట పంట, ఎందుకంటే బోరు వేయించుకున్నాం మేము, అందువల్ల వేయడానికి అయితే అవ్వలేదు.
ఎందుకంటే ఆ ప్లేస్లో మేము బోరు
ఇంక ఇక్కడైతే బొబ్బర్లు, ఇవి కూడా మా పొలంలో పండినవే అండి. ఇవి 4 రోజులు అయితే ఎండలో వేసాము, ఇంక ఎండిపోయినాయి, ఇవాళ అయితే తీసామని చెప్పి మా అత్తయ్య పొలం అయితే వెళ్ళారనమాట. ఇంకా అలా ఉంచేస్తుంటే చిలకలు పక్షులు అవి వచ్చి వాటిని సగం అయితే చేసేసినాయి. దాంతోపాటు మా చిన్నుని బయట కూర్చోబెడుతుంటే అందులోనే కూర్చుంటున్నాడు వెళ్ళి. ఇంక ఇలా కాదని చెప్పి ఇవాళ అయితే తీసామని చెప్పారనమాట మా అత్తయ్య, బాగా ఎండిపోయినాయి అని. ఇంకా ఈ పరుపు అయితే మా హస్బెండ్ 1000 రూపీస్ పెట్టుకున్నారండి. నిజంగా డబ్బుల కోసం కాదు కానీ బాగానే అయితే యూస్ అవుతుందని చెప్పాలి. ఎందుకంటే ఆల్రెడీ మంచం మీద పరుపున్నా కూడా అది చాలా వేస్ట్ అని చెప్తాను నేనైతే. ఎందుకంటే ఒక్కసారి కూడా మేము సరిగ్గా అది యూస్ చేయలేకపోయాము, అంత గట్టిగా ఉంది, అంత వేడిగా కూడా వచ్చేస్తుంది అది. ఇంక ఇదైతే కింద వేసి బెడ్షీట్ వేసి అయితే అలా యూస్ చేస్తున్నాం అనమాట ప్రస్తుతానికి. ఇంకా బట్టలు అయితే morning 7 గంటలకే వాష్ చేసేసానండి, బాగా అయితే ఎండిపోయినాయి. ఇంకొకసారి తిరిగేస్తే ఇంకొక దెబ్బ తగులుతాయి కదా అని మళ్ళీ తిరిగేస్తున్నాను అనమాట బట్టలు. మా మరిది గారి బట్టలు కూడా ఉతికేసాను పొద్దున్నే. వాడు నిన్న వామిట్ చేసేసాడు బాబు మా భర్త గారి మీద భోజనం చేసిన వెంటనే. ఇంకా అవి వాష్ చేసి ఎండలో అయితే వేస్తాను. ఇవైతే మా అత్తయ్య ఉతుక్కుందండి, మా అత్తయ్య వాళ్ళ బట్టలు. ఆవిడకి ఇంటి దగ్గర ఉతికితే నచ్చదు, తొట్టు ఉంటుంది అనమాట పొలంలో, అక్కడికి వెళ్ళి అయితే ఉతుకుతారు ఆవిడ.
రెడీ.
నేనైతే అక్కడికి వెళ్ళి ఉతుకుతానంటే ఆవిడ వద్దంటారు. సరే అని చెప్పి ఆవిడని పంపించేసి ఆవిడ బట్టలు అయితే ఉతికేశారు కదా. ఇంక ఎండ వేసేసిన తర్వాత బాగా ఎండిపోయినాయి. ఇంకా తీసి అయితే అన్నీ మడత పెట్టేసాను, ఎక్కడికక్కడ పెట్టేద్దామని చెప్పి.
ఉన్నారు. సౌండ్ వినిపించదు దీనికి.
టైం అయితే ప్రస్తుతానికి 4 అయితే అవుతుందండి. ఇంకా మన ఇంట్లో అయితే మనం నార్మల్గా గడియారాలు చూసుకుని ఇప్పుడు ఫోన్లు కూడా యూజ్ చేస్తున్నాం కాబట్టి ఫోన్లో చూసుకుంటాం. కానీ పల్లెటూరు సైడ్లో అయితే ఏదైనా బస్సు వచ్చినా ఏదైనా బండి వచ్చినా టైం ఎంత అయిందని చెప్పి ఉదాహరణగా చెప్తారు కదా. ఇంక ఇక్కడ కూడా అంతేనండి. ఇక్కడ ఒక బస్సు వెళ్తుంది కరెక్ట్గా.
సరే.
ఆ బస్సు వెళ్ళే టైం ఏంటంటే 4 గంటలు అనమాట. ఇంకా అదే చెప్తున్నారనమాట మా హస్బెండ్. అక్కడ కూర్చున్నారు నా పక్కనే ఎదురుగా, కబుర్లు చెప్తున్నారు నాతో అయితే వీడియో తీస్తూ. ఇంకా నేనైతే బట్టలు మడత పెడితే ఎంతసేపు మడత పెడతా, తొందరగా మడత పెట్టు అని చెప్పి ఆయన నన్ను గదినట్టుగా మాట్లాడుతుంటే నేనేదో కామెడీగా 2 మాటలు మాట్లాడానని చెప్పి ఇంకా కెమెరా అయితే అటువైపు తిప్పేసి ఇంకో స్కూల్ బస్ వస్తుంది, టైం 4 అవుతుందని చెప్పేసి అయితే అంటున్నారనమాట. ఇంకా చుట్టూ వాతావరణం చూసారా ఎంత ఆహ్లాదకరంగా ఉందో. నిజంగా నాకు చాలా బాగా నచ్చుతుంది. మన మైండ్ బాగోకపోయినా ఏదైనా చిరాకుగా ఉన్నా కూడా, ఇంట్లో ఏమైనా కోపంగా ఉన్నా కూడా జస్ట్ అలా 10 నిమిషాలు అలా నుంచుంటే చాలు, కొంచెం మైండ్ ఫ్రీ అయిపోద్ది అనమాట. ఇది ఇంటి వెనకాల ప్లేస్ భాగం, ఇది ఫ్రంట్లో అనమాట రోడ్డు. ఇక్కడ ఇలా వాతావరణం చూడగానే అందరూ అనుకుంటారు ఈ ఊర్లోకి బస్సు వస్తుందా బండి వస్తుందా అని అడుగుతారు. కానీ ఈ ఊర్లోకి బస్సు బండి లారీలు అన్నీ వస్తాయన్నమాట. బాగా డెవలప్ అయిపోతుంది ఇప్పుడు.
ఇంక ఇదేంటంటే మా ఇంటి వెనకాల మా ప్లేస్ అనండి. ఆవులైతే కట్టారు అక్కడ. ఆవులు వెళ్ళడానికి మా మావయ్య అయితే వెళ్తారు, కాయేస్తారు కదా అలాగా. ఇంకా కాలు బాగా వాసిపోతుందని చెప్పి ఆయన ఎక్కువ తిరగడం లేదనమాట.
అయినా పని ఉంటుంది, వెళ్ళొస్తారు.
ఇంక నేనైతే బట్టలు మడత పెట్టేసి కిందకైతే వచ్చేసాను. ఇంకా మా చిన్ను అయితే నా శంక దిగట్లేదు. వాళ్ళ బాబాయ్ ఉంటే కనుక తనతోనే ఆడతాడు, తను లేడు, బయటికి వెళ్ళాడు. ఇంకా బాబుకి బాగా కోల్డ్ అయిపోయిందని చెప్పాను కదండి. ఇంకొన్ని పసుపు అయితే వేసాను, పాలల్లో కొంచెం పసుపు కలిపి ఐస్ పట్టు మీద అయితే వేసాను అనమాట. బాగానే పనిచేసిందని చెప్పాలి. ఇంక ఇక్కడైతే morning కడిగిన గిన్నెలన్నీ తీసేసి ఎక్కడక్కడ సర్దేద్దామని చెప్పి తొందరగా తీస్తున్నాను. ఎందుకంటే వీడికి మళ్ళీ ఏదైనా ఒక అరటిపండు కానీ ఏదైనా ఫ్రూట్ పెడదామని చెప్పి 4 అవుతుంది కదా టైం అని పడుకోలేదు. ఇంకా ఏదైనా మంచినీళ్ళు తాగించినా లేదంటే ఏమైనా ఒక ఫ్రూట్ పెట్టినా కాసేపు అయితే కునికేస్తాడు. నేను రాకముందే మా అత్తయ్య అయితే గిన్నెలు అవి ఎలా పడితే అలా పెట్టేస్తుంది. ఇంకా నేను వచ్చిన తర్వాత మనం అలా ఉండలేము కదా చూస్తూ, అన్నీ నీట్గా అయితే ఎక్కడికక్కడ సర్దేశాను. ఇంక ఇది ఇంటి వెనకాల భాగం, నెక్స్ట్ డే వీడియో అనమాట. ఇది క్లిప్ అయితే యాడ్ చేశాను. ఇంక ఇక్కడైతే ముందు మల్లెపూ చెట్లు అయితే ఉండేవండి. మొన్న వర్షాలు రావడం వల్ల బాగానే చనిపోయినాయి అనమాట. అందువల్ల ఇప్పుడు చదును చేసేసి ఏ పువ్వుల తోట వేద్దామని అయితే ఆలోచిస్తున్నారు. ఆ వెనక భాగం కూడా మాదే, మా మావయ్య మా అత్తయ్య వాళ్ళదే. ఇంకా పక్కన వాళ్ళు డాక్టర్ అనమాట, అబ్బాయితో వచ్చి దున్నించమన్నారు. Please subscribe. Next వీడియోలో కలుద్దాం.